ఐసిబిఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఖరీళ్లు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్ష ఐసీబీఎస్ అధికారులకి అదేవిధంగా వేరే ఉన్నటువంటి ఏరియా కరీ ఏరియాత్ర అదేవిధంగా చోడలు పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ గారికి వేరే అధికారులు విజయనగరం ఐసిబిఎస్ సిబ్బందికి కూడా నమస్కారాలు చిన్న బాగా ఎంత బిరే చెప్పేది ప్రపంచం అంతా కూడా ఆర్గానిక్ ఫుడ్ మీద పోతామని సూపర్ ఫుడ్స్ పోతాయి తల్లి పాలని లేదంటే ఆర్గానిక్ ఫుడ్ కానీ సూపర్ ఫుడ్ కానీ ప్రపంచం ఎదిరి కాబట్టి ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రాం మనుషులకు ఉండేటువంటి ఆలోచనంటే మనతోనే ఈ ప్రపంచం అంతరించిపోతున్న మన తర్వాత కూడా మన బిడ్డలు ఉంటారు వాళ్ళ బిడ్డలు ఉంటారు వాళ్ళ బిడ్డలు ఉంటారు మళ్ళీ మనుషులే పడుతుంటారు కాబట్టి జంతువుల కంటే మానవులు ఎక్కడ బాగా ఆరోగ్యం వచ్చే రోజుల్లో మళ్ళీ మానవాళి మన కూడా బాగుండాలా ఆరోగ్యకరంగా ఉండాలా వచ్చేటువంటి తరమని మనకంటే దేహదారిద్రంగా ఉండాలా ఆరోగ్యపరంగా ఇమ్యూనైజేషన్ పోరాట పడకుండా స్వయంగా రోద రోగ నిరోధక చెప్పకుండా అదే రకంగా దేహదారి సెవెంటీ ఫైవ్ ఎయిటీస్లో ఫైవ్ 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 సిక్స్ అయిపోయింది ఇప్పుడు పోతున్నటువంటి బిడ్డలంతా ఆల్మోస్ట్ ఫైవ్ ఎయిట్ సిక్స్ మధ్య ఉంటాం సిక్స్ వన్ సిక్స్కి కూడా పోతాం టిగా టైప్ తీసుకుంటున్నటువంటి ఆహార పొలం కావచ్చు వస్తున్నటువంటి తలం అంతా కూడా దేహదారిత హై ప్రోటీన్ డైట్ అలవాటు పడటం కావచ్చు దేవదారికి వచ్చిన మార్పులు కారణం జరుగుతారు ఎన్ని మార్పులు ఆహారాలు అలవాటు వచ్చినా కూడా తల్లి పాలించినటువంటి మించినటువంటి ప్రథమ ఆహారం ఏదైతే ఉందో బిడ్డ పుట్టంగానే అంతకు మించిండే ఆహారము అప్పుడు ఏదైతే మీరు ఫీడ్ చేస్తారు ఏదైతే వాళ్ళకు చనుపాదిస్తారు దానికంటే మించినటువంటి సూపర్ ఫుడ్ కానీ ఆర్గానిక్ ఫుడ్ కానీ ఉండదని మళ్ళొకసారి ఇది ఒక గులత్తమైనటువంటి కార్యక్రమం మన సమాజాన్ని నిర్మించుకునేటువంటి కార్యక్రమం మన తర్వాత మన బిడ్డలు వాళ్ళ బిడ్డలు కూడా ఆరోగ్యకరమైనటువంటి రీతిల్లో మనకంటే మెరుగైనటువంటి దేహదారితో మానసిక ఉల్లాసంతో మానసికమైనటువంటి ఆరోగ్యంతో ఉండాలంటే ఇవన్నీ పాటించాల్సి ఉంటుంది ఎందుకంటే కొన్ని పోగాళ్ళు వస్తూ ఉంటాయి మానవాళ్ళు అప్పుడప్పుడు కొంతమంది బిడ్డల్ని క్యారీ చేయకూడదు కొంతమంది పిల్లలకు పాలు ఇవ్వడము సిగ్గుగా ఆలోచన చేస్తూ ఉంటారు కాబట్టి మాతృత్వాన్ని మించినటువంటి అదృష్టం ఇంకోటి ఉంటుంది ఎవరికి కూడా ఆ ఘనత మీకు దొరుకుతుంది కాబట్టి ఈ ఎంజాయ్ డిశ్చార్జ్ మీరు ఆచరించండి దానితో సంతోషపడండి ఇంత పెద్ద ప్రపంచానికి మీరు తలుగా ఉంటుంది గర్వపడండి అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మీ బిడ్డలందరూ కూడా ఆరోగ్యంగా మంచి ఆలోచనతో మంచి ఆరోగ్యంతో మంచి గ్రోహ నిరోధక శక్తి పెరగాలంటే ఈ తల్లి తల్లిపాల గురించి ప్రాధాన్యతను కావచ్చు ప్రాముఖ్యతను కావచ్చు తెలియజెప్పడంలో ఎక్కడ కూడా సిగ్గుపడడం జరుగుతుంది ఇంత ఓపెన్ గా డాక్టర్ గారు చెప్తున్నారు ఏవేదో హెచ్ఐవి పేషెంట్ అయినా కూడా బిడ్డలు జన్మాలు ఇవ్వడంలో సిగ్గుపడంతో సాంకేతిక చెప్పించవద్దని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించి అవకాశం కల్పించారు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటున్నది మాతృమూర్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు జరుపుకుంటూ